అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన గార్డెన్ వీడియోలో ఇది దేవకాంచన మొక్క అండి. దేవకాంచనలో తెల్ల పువ్వులు ఒకటి ఉంటుంది. ఇది కొంచెం డిసెంబరం పువ్వు రంగులో ఉన్నటువంటి దేవకాంచన మొక్క. ఇది చెట్టు నిండా పువ్వులు పూస్తుందండి. పూజకి బాగా మనకి పెట్టుకోవచ్చు, బాగుంటుంది. మొక్క చూడడానికి కూడా అందంగా కూడా ఉంటుంది. కానీ తొందరగా ముడిచిపోతాయి పువ్వులు, కాబట్టి చెట్టుకుంటేనే అందంగా ఉంటాయండి. అయితే ఇది చూడండి, దీనికి మనం ఏ విధంగా అంటే ఇలాగా దాని ఇది తొక్కలు ఏంటంటే కమలాపురం పండు ఒలుస్తాం కదండి, ఒలిచిన తర్వాత మీ ఆ పైనటువంటి ఆ తొక్కలు కూడా ఇలా మొక్కలో వేసేయచ్చు, మొక్కకి బలం అంటే. అదేవిధంగా ఇందులో చూపిస్తున్న విధంగా జీడి గింజలు ఒలిచేసిన పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు కూడా ఈ మొక్క మొదల్లో వేసి పైన కొద్దిగా మట్టి వేసేసి ఇలా చూపిస్తున్న విధంగా వాటర్ ఇస్తే మొక్కలు బాగా పూస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel.